నా పేరు కృతి. నేను విల్లామారి జూనియర్ కాలేజ్లో సెకండ్ ఇయర్ చదువుకుంటున్నాను. విల్లామారి జూనియర్ కాలేజ్ 1991లో డాక్టర్ ఫిలోమినా మ్యామ్ స్థాపించారు. అప్పటి నుంచి వేల మంది పిల్లలు ఇక్కడ వచ్చి చదువుకొని ఆపై పై చదువులకి వెళ్ళారు.
మాకు ఇక్కడ స్టడీస్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో అలాగే ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్కి కూడా అంతే ఇంపార్టెన్స్ ఇస్తారు. విల్లామారిలో అకాడమిక్స్తో పాటు cultural events, fest, workshops and subject events అని చాలా ఎంకరేజ్ చేస్తారు. లాస్ట్లీ నా కాలేజ్ గురించి చెప్పాలి అంటే, it's not just a place, it's an emotion. Proud to say that once a Villa Marian is always a Villa Marian.
నా పేరు భవ్య. నేను ఎంపీసీ సెకండ్ ఇయర్లో చదువుతున్నాను. Villa Marie Junior College science and mathematics department వారు ప్రతి సంవత్సరం ఫెస్ట్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తారు. ఇందులో భాగంగా మాకు ఒక టాపిక్ ఇచ్చారు, స్టెమ్ 360 అని. ఇందులో మేము లైవ్ ఎక్స్పెరిమెంట్స్, మోడల్స్ ఇవన్నీ చేయడానికి పాల్గొంటాము.
నా పేరు హాస్ని. నేను ఎంపీసీ సెకండ్ ఇయర్లో చదువుతున్నాను. మా కాలేజ్లో చదువు మాత్రమే కాదు, చదువుతో సంబంధించిన చాలా యాక్టివిటీస్, ఎలా అంటే science and math activity, English activity, biology activity, అలా చాలా జరుగుతాయి. ఈ సంవత్సరం మా ఇంగ్లీష్ యాక్టివిటీ టాపిక్ మోనోలాగ్. అది మాకు అర్థం చేయడానికి స్కిట్స్ ద్వారా, డిబేట్స్ ద్వారా, ఇంకా చాలా డాన్సెస్ ద్వారా ఇంకా చాలా చేస్తారు.